Hi friends, welcome back my channel మన హైవే బ్లాగ్స్. మీరు గనుక మన ఛానెల్ని మొదటిసారి చూస్తున్నట్లు అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న లైక్ బటన్ను ప్రెస్ చేయండి. నమస్కారం ఫ్రెండ్స్, మన ఛానల్లోకి మళ్ళీ స్వాగతం. ఇవాళ మీకు చూపించబోయేది అద్భుతమైన కండిషన్లో ఉన్న పనిలో స్పెషల్గా పేరుగాంచిన మహీంద్రా అర్జున్ నోవో 605 the tractor, front బ్లేడ్తో కలిపిన మోడల్. ఇది చూస్తుంటేనే ఆకర్షణీయంగా ఉంది కదా. Bold looking red colour, strong body structure, super power engine రైతు పనుల్లో అద్భుతంగా పనిచేస్తుంది. ఇక వివరాల్లోకి వస్తే, ఈ ట్రాక్టర్ 2021 మోడల్. ఇంజిన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి మెకానికల్ ఇష్యూ లేదు. అన్ని ఆయిల్ చేంజ్ చేశారు. ఫ్రంట్ బ్లేడ్ కూడా ఫుల్ వర్కింగ్ కండిషన్లో ఉంది. అందుకే ఫీల్డ్ లెవెలింగ్ లేదా రోడ్ వర్క్ లకు ఇది సరైన ఛాయిస్. ఇక ట్రాక్టర్ టైర్స్ కొత్తలా ఉన్నాయి. 90% లైఫ్ ఉన్నాయి అని చెప్పొచ్చు. Mileage, engine sound, steering, hydraulic అన్నీ సరిగ్గా పనిచేస్తున్నాయి. డ్రైవింగ్ సీట్ చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇంకా ట్రాక్టర్ పై భాగంలో కలర్ ఫుల్ డెకరేషన్ కూడా మీకు కనిపిస్తోంది. అంటే చాలా ప్యాషన్తో మెయింటైన్ చేసిన వాహనం ఇది. మహీంద్రా కంపెనీ పేరు చెప్పగానే మన రైతులకు నమ్మకం కలుగుతుంది. బలమైన ఇంజిన్లు, సరైన ట్రాక్షన్ పవర్, ఇంకా మినిమం మెయింటెనెన్స్ ఖర్చు ఈ అర్జున్ నోవో 605 the అందులో బెస్ట్. ఇది కరీంనగర్లో ఉంది. ధర కేవలం 4 లక్ష రూపాయలు మాత్రమే. నేరుగా వచ్చి యజమానితో మాట్లాడితే తక్కువ ధరకు కూడా దొరుకుతుంది. ఇంత మంచి కండిషన్లో ఉన్న ట్రాక్టర్ ఇంత తక్కువ ధరలో దొరకడం నిజంగా గోల్డెన్ ఛాన్స్. దీనికి ఫైనాన్స్ సౌకర్యం కూడా ఉంది. ఆన్లైన్ పేమెంట్ చేయరాదు. మీరు ఈ ట్రాక్టర్ కొనాలనుకుంటే వెంటనే సంప్రదించండి. 9705001761. ఇక ఫ్రెండ్స్, వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి. మీ రైతు మిత్రులకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి అద్భుతమైన ఫార్మ్ వాహనాల సమాచారం కావాలంటే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కండి. ధన్యవాదాలు. మళ్ళీ కలుద్దాం ఇంకో ఇంట్రెస్టింగ్ ట్రాక్టర్ రివ్యూ వీడియోలో.